ఆ యొక్క దేవుని యొక్క పరిచర్యను మరి కొనసాగిస్తున్నటువంటి ఆత్మీయులు మరి జి రాంబాబు బావ గారు మన మధ్య ఉండడం ఎంతో సంతోషకరం. ఆయనకున్నటువంటి సమయాన్ని అంతటిని వెచ్చించి మన మధ్యకు మరి రావడము, మనమందరము కూడా కలిసి ప్రభువుని స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ మన మధ్య ఉండటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. కనుక ఆ మరి జి రాంబాబు బావ గారు ముందుకు వచ్చి కొద్ది నిమిషంలో మరి ఆ గ్రీటింగ్స్ ద్వారా తెలియజేయాల్సిందిగా ప్రభు నామమున వారికి అవకాశం ఇస్తాను.
సర్వసృష్టికర్త అయిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రాము రాము కన్నా స్తుతి కూటం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన కాళీబాయి గారికి, అలాగే ప్రసాద్ అయ్య గారికి, అలాగే నాయుడు గారి నాయుడు అయ్య గారికి, అలాగే సుబ్బారావు గారికి, రామయ్య గారికి, సజిత్ అయ్య గారికి, అలాగే స్థానిక దైవజనులు సత్యనారాయణ గారికి, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సేవకులకి, అలాగే సంఘ నాయకులకి, సువార్తికులకి, సువార్త నాయకులకి, సంఘ నాయకులకి ప్రభు యేసుక్రీస్తు నామములో నాకు రెండు వందనాలు తెలియపరుచుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జరిపించడానికి మరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభవందనాలు తెలియపరుచుకుంటూ, మరి నాకు ఇచ్చిన ఒక సమయం కొద్ది నిమిషాలు మాత్రమే కనుక కొన్ని మాటలు చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. వాక్యం వినాలని ఆసక్తి గల వారు ఎంతమంది? చాలా సంతోషం. మరి సమయంలో కొన్ని మాటలు దేవుని లేఖల నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. చిన్న పిల్లలు ఎవరిచ్చిన స్వాస్థ్యం ఏంటండి? ఎవరిచ్చిన స్వాస్థ్యము? దేవుడిచ్చినట్టు ఒక ఆస్తి. దేవుడిచ్చినట్టు ఒక ఆస్తిని మనము ఏ విధంగా ఈ భౌతికంగా బ్రతుకుతున్నప్పుడు మనము ఏ విధంగా ఆ ఒక ఆస్తిని కాపాడుకుంటున్నాం? యెహోవా ఇచ్చినట్టు ఒక స్వాస్థ్యాన్ని, యెహోవా ఇచ్చినట్టు ఒక ఆస్తిని మనము ఏ విధంగా కాపాడుకుంటున్నాం? భూమి మీద భౌతికంగా బ్రతుకుతున్న సందర్భాలు మనం ఎన్నో వెనుకటికి చూస్తే అనేక పరిస్థితులు మనము చూస్తూ వస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి ఒక కుమారుడు పట్ల కానీ, ఒక కుమార్తెల పట్ల కానీ ఒక బాధ్యత రహితంగా మనం ఉంటున్నామా?
వాడిని వాక్యానుసారమైన జీవితం కలిగి పెంచగలుగుతున్నామా? ఒక వాక్యంలో పెంచగలుగుతున్నామా? మనం ఆలోచన చేసినట్లయితే మరి ఈ చిన్న పిల్లలు, మనం చిన్న పిల్లల్ని మరొక తల్లి అయితే నవమాసాలు మోసి ఎంతో కష్టమైనప్పటికీ ఆ యొక్క ప్రస్తు ప్రసవం జరిగిన తర్వాత మరి ఎంతో కష్టపడి ఎండల నుంచి నీడల నుంచి వాడిని పెంచుకొని వచ్చి వాడిని మరి పెద్ద చేస్తున్నప్పుడు, లేక వాడిని నడక నేర్పిస్తూ ఉంటాం, నడక నేర్పించిన తర్వాత మాటలు నేర్పిస్తూ ఉంటాం, మాటలు నేర్పించిన తర్వాత ఎవరు ఏంటని కూడా అమ్మ నాన్న మరి మామయ్య అన్నయ్య అన్ని మాటలు మన పిల్లవాడికి నేర్పిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మీ మీ యొక్క పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచునని వాక్యం చెప్తూ ఉంది. మనము మాటలు మాత్రమే నేర్పిస్తున్నాము, కానీ ఆ యొక్క పిల్లవాడిని మనము దేవుని యొక్క వాక్యములో పెంచలేకపోతున్నాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం ఒకసారి చదవండి. మాట చూద్దాం, మాట చూసి ముందుకు వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం
ఇస్మాయిల్ వంశస్థులే వాళ్ళు, మనము ఇషాకు వంశస్థులే.
చదవాలి తొందరగా.
అదన్న అక్కడే భేదం ఉంది.
తీసిన వారు చదవండి.
పేరుని బట్టే అక్కడ పేరుని బట్టి ఇక్కడ.
మీరు ఎంత తొందరగా చదివితే అంత తొందరగా ముగిస్తాను. దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచులని వాక్యం చెప్తుంటే మనం వారిని పెంచగలుగుతున్నామా?
ఇస్మాయిల్
ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఈ యొక్క నామకరణము లేక స్తుతి కూటము జరిపించుకుంటున్న కుటుంబానికి కాదండి మాటలు. మన అందరూ కూడా పిల్లలు కలిగిన మనందరికీ మాటలు వర్తిస్తూ ఉన్నాయి. మనము వాక్యానుసారమైన జీవితం కలిగి పెంచలేకపోతున్నామా, లేక వాక్యానుసారమైన జీవితం కలిగి పెంచుతున్నామా? మనం గ్రహించవలసిన ఒక ఆవశ్యకత ఎంతైనా ఉంది.
నీవు నీవు నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడు,
చదవండి. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, ఆ త్రోవలో నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని నీ పిల్లలకు నేర్పి ఏం చేయాలట?
పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని నీ పిల్లలకు నేర్పి.
నేర్పించాలి. మనం నేర్పిస్తున్నామా? ఇంట్లో చూస్తే టీవీ ఉంటుంది, ఇంట్లో చూస్తే మొబైల్ ఉంటుంది. చిన్న పిల్లలకి మనం మొబైల్ పట్టిస్తున్నాము, యూట్యూబ్ చూపిస్తున్నాము, ఏదో వారికి కావలసిన ఒక ఆటలు కదండి. చిన్నపిల్లలు అయితే ఎన్నో గేమ్స్ వాటిలో అంకితమైపోతున్నారు నేటి జనరేషన్ మన పిల్లలు. కానీ దేవుని వాక్యం ఏమని చెబుతుంది? నీ ఇంటిలో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నిలబడినప్పుడు, పండుకున్నప్పుడు మనము దేని గురించి మాట్లాడట? మన పిల్లలకి దేన్ని నేర్పించాలట? దేవుని యొక్క వాక్యమును నేర్పించాలి. దేవునికి స్తోత్రం. ఆ విధంగా నేర్పించే తల్లిదండ్రులుగా మనం ఉన్నామా?
చేసి ఇస్మాయిల్
మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు ప్రపంచంలో చూస్తే ప్రపంచంలో చూస్తే నిజమే, వాక్యానుసారమైన జీవితము నేర్పించలేనటువంటి ఒక పిల్లలు ఏ విధంగా ఉన్నారు తెలుసా?
కానీ
చివరికి వారు తల్లిదండ్రులు భారమని వృద్ధాప్య దశలో వచ్చినప్పుడు తల్లి తండ్రికి భారం అవుతుందని వృద్ధాశ్రమాల దగ్గర తీసుకెళ్లి జాయిన్ చేస్తారు. అదే నా పిల్లలకి మనం నేర్పించేది. తల్లిని తండ్రిని మరి భారమట అంటే కని కనిన వారు తల్లిదండ్రులు కాదా? పెంచిన వారు తల్లిదండ్రులు తల్లిదండ్రులు కాదా? అటువంటి ఒక పరిస్థితుల్లో కూడా వారు ఏం చేస్తున్నారని పెద్ద తర్వాత మన ముసలైపోయిన తర్వాత మనల్ని పెంచడానికి భారం అవుతుందని వారిని ఎక్కడ తీసుకెళ్లి పడేస్తున్నారు? ఓల్డ్ హోమ్ లో తీసుకెళ్లి పడేస్తూ ఉంటున్నారు. ఎంత బాధకరమైన విషయం అంటే వారు మరి పెంచినప్పుడు పెద్ద చేసినప్పుడు తల్లిదండ్రులు కావలసి వచ్చింది. వారు ముసలైపోయిన తర్వాత వారిని చక్కగా చూడవలసిన ఒక వయసులో చక్కగా వారిని అయ్యో నా తల్లి, అయ్యో నా తండ్రి ఉండబట్టే కదా నేను ఈ స్థాయికి వచ్చానని ఒక దశను లేక స్థితిని మర్చిపోయి చివరికి ఓల్డ్ హోమ్ లో తీసుకెళ్లి పడేస్తున్నారు. ఎంత కష్టమైన ఒక బాధ. ఈరోజు నిజంగా తల్లిదండ్రులు ఒక కుమార్తె కోసం, ఒక కుమారుడు కోసం మరి మరి వారు ఆలోచిస్తూ ఆలోచిస్తూ అయ్యో నా కుమారుడు నా మాట వినట్లేదు, నా కుమార్తె నా మాట వినట్లేదు అని వారు వారి ఆలోచనలు పడిపోయి మంచాన పడి మట్టిలో కలిసిపోయిన తల్లిదండ్రులు ఎంతమంది లేరంటారు? అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ యొక్క పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నా. విలప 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 వాక్యాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదో మాట చదివి సహకరించండి తొందరగా. రెండు పంతొమ్మిది.
నీవు లేచి రేయి మొదటి జామున
నీవు లేచి లే రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసి పిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను.
చాలు. మన చేతులు ఎవరి తట్టు ఎత్తాలటండి? తెలుగు అర్థమవుతుందమ్మా? ఎవరు కూడా నవ్వినట్టు లేదు, లేక అందరు కూడా ఏడుపు ముఖంతో చూస్తున్నట్టు ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. మనము మన యొక్క పిల్లలను భవిష్యత్తులో మంచి ప్రయోజకులు లేక మంచి వారుగా తయారవ్వాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఆయన యొక్క సన్నిధం, ఆయన యొక్క సాన్నిధ్యమందు లేక ఆయన యొక్క సన్నిధి దగ్గర మన చేతులు ఏం చేయాలటండి? ఎత్తాలి. నేను కుమ్మరించినట్లు నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ ప్రార్థన చేయాలి. అయ్యో నా కుమార్తె పలానా కళాశాలలో చదువుతుంది, పలానా కాలేజీలో చదువుతుంది, లేక నా కుమారుడు పలానా హై స్కూల్లో చదువుతున్నాడు అనే ఒక పిల్లవాడి కోసము, ఆ మరి ఒక కుమార్తె కోసము ప్రార్థన చేసిన సందర్భాలు మనకున్నాయా?
ప్రార్థన చేయగలగాలి. నువ్వు చిన్నప్పుడే ఆ యొక్క పిల్లవాడిని లేక ఆ యొక్క కుమార్తెను దేవునిలో బలపరచబడగలిగితే, దేవుని యొక్క వాక్యం పట్ల పెంచగలిగితే పెద్ద అయిన తర్వాత వారు గొప్ప ప్రయోజకులు అవుతారు. దేవునికి స్తోత్రం. ఈ రోజులో మరొక కుమార్తె ఒక మరణకరమైన ఒక పరిస్థితి నొప్పితో బాధపడుతుంది అనుకోండి, లేక ఆ కుమార్తె మన చావు బ్రతుకులో ఉన్న ఉన్నదనుకోండి, అప్పుడు మాత్రమే ఏడుస్తూ ఉంటాం, అయ్యో నా కుమార్తె ఏమైపోతుందో, నా కుమారుని ఏమైపోతుందో అని అప్పుడు మాత్రమే ఏడుస్తూ ఉంటాం. లేక ఏమైనా రకరకాల గొడవల్లో ఇరుక్కుని పోయి పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లిపోయి అయ్యో నా కుమారునికి పోలీసులు ఏం చేస్తారో ఏం చేస్తారో అని అప్పుడు మాత్రమే ఏడుస్తూ ఉంటాం. కానీ మనము ముందుగా దేవుని దగ్గర ఏడవాలట. నీవు కుమ్మరించినట్లు నీ కన్నీటి ఆయన దగ్గర నీవు ఏడ్చినప్పుడు, నీ కన్నీటితో నా కుమారుని కోసము, నా కుమార్తె కోసము మరి నీవు ఏడ్చినప్పుడు ఆయన నీ భవిష్యత్తులో మంచి ప్రయోజకులుగా తెస్తారు. దేవునికి స్తోత్రం. మరొక సూచన వేసిన కుటుంబం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఆ కుటుంబానికి పద్దెనిమిది మంది పిల్లలు అంటారు. ఎంతమంది అండి? పద్దెనిమిది మంది పిల్లలు. ఆ పద్దెనిమిది మంది పిల్లలకి పద్దెనిమిది కంచాలు ఉండేవంట, పద్దెనిమిది మంచాలు కూడా ఉండేవంట. ఒక పద్దెనిమిది మంది ఆ తల్లి గారు ఏ విధంగా పెంచిందో నేర్చుకున్నారు. ఆ ఒక పద్దెనిమిది మందికి మరి అన్నం పెట్టినప్పుడు మొదటి కుమారుడు దగ్గర ప్రార్థన చేసేదట, రెండో కుమారుడు దగ్గర ప్రార్థన చేసేదట, మూడో కుమారుడు దగ్గర ప్రార్థన చేసి అన్నం పెట్టేదట. మనమైతే కుటుంబాన్ని ఎంత వచ్చినట్టు ఒకటి లేక ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే మన పిల్లలు కలిగి ఉంటున్నాం. ఎప్పుడైనా సరే నా కజమాంగకి వండ చేసినప్పుడు వండకి, నా కజమీరానికి మరి ఉండ మరి ప్రార్థనకి మారు ప్రార్థనకి తోకి. నేను నర్సీపట్నం ప్రాంతంలో కామని చేశాను. ప్రతి దినము తన కుమార్తె స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆశీర్వదించి ప్రార్థన చేసి పంపిస్తూ ఉంది. వచ్చిన తర్వాత కూడా మరి వచ్చిన వెంటనే ప్రార్థన చేసి లోపలికి తీసుకొస్తుంది. ఎంత సంతోషం అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు మాటలు చెప్తున్నానంటే ఆ యొక్క సూచన వేసిన ఒక కుటుంబము బాధ్యత రహితంగా పెంచింది, వాక్యము అనుసారమైన జీవితంగా మరి పెంచింది. ఆ యొక్క పద్దెనిమిది మందికి కూడా ప్రార్థన చేసి భోజనం పెట్టేది, అలాగే ప్రార్థన చేసి మరి పడుకోబెట్టేది కూడా. పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంచాలు. మొదటి కుమారుడు దగ్గర ప్రార్థన చేసి పడుకోబెట్టేది, రెండో కుమారుడు దగ్గర ప్రార్థన చేసి పడుకోబెట్టేది, మూడో కుమారుడు దగ్గర, అలాగే పద్దెనిమిది మంది దగ్గర కూడా ప్రార్థన చేసి పడుకోబెట్టేదంట. మనం ఆ విధంగా చేస్తున్నామండి. ఆ విధంగా చేయడం వల్ల వారు దేశానికే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, ప్రజాప్రతినిధులు, గొప్ప గొప్ప వారు కాగలిగారు. దేవునికి స్తోత్రం. మన పిల్లల్ని కూడా మనము వాక్యం పట్ల ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా మనము కూడా పెంచగలగాలని ఈ కొద్ది మాటలు తెలియపరుస్తూ ఈ పరిశుద్ధ వాక్యమును దేవాదేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఉంచుకుందాం.
Piriasina kima fa'ir ka bidi
మరి మాపురికి జోహరాపదే మరి కుగన్ని తయ్యి దాదయ సేవకుడు బర్తర్కింగే మరి మాపురు పేరుతోలే మీకు అందరికీ వందనాలు.
Ha.
మరి ముందుగానే మరి గ్రీటింగ్ రూపంగా దేవుని వాక్యం అందించిన మరి దేవుని సేవకులకు మరి మాయ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చక్కటి మాటలు తల్లిదండ్రులను ఉద్దేశించి పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడి మీకు అందరికీ బలపరిచినందుకు దేవుడు వారిని వారి సేవను దీవించును గాక. మరి ఈ స్థానిక దైవజనులు సత్యనారాయణ గారు వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. మరి ప్రసాద్ గారు, నాకైతే ఈ కూడిక ఇరవై తొమ్మిది తారీఖు అని తెలిసింది. మేము ఇద్దరు ఏకైకంగా మాట్లాడుకున్నాం ఆ ఫోన్ ద్వారా. మరి అప్పుడు ఇరవై తొమ్మిది కదయ్యా, మరి చాలా రోజులు ఉన్నాయి కదా అని, అవునయ్య గారు అన్నారు. ఈ రాత్రి ఏం చెప్పారంటే రేపు ఉదయం అని చెప్పారు. నాకైతే ఇక్కడ వాక్యం ఏం చెప్పాలో మరి అయ్యగారు మొత్తం చెప్పారు, నేను ఏమీ ఉద్దేశించలేదు. అయినప్పటికీ కూడా ఆ దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొద్దిసేపు పంచుకున్నాం, కొద్ది సమయం. మరి చాలా దైవజనులు ఉన్నారు, పెద్దలు, అనుభవవంతులు, మరి వారికి కూడా సమయం ఇవ్వాల్సిందే. కానీ ఆ సమయం పరిగెడుతుందట, మనం కూడా దాని వెనకల ఫాలో అవ్వాలి కదా.
సమయాన్ని ఫాలో అవ్వాలి.
ఆ ఉద్దేశంతో మరి నాకే ఇచ్చారో మళ్ళీ వెనకలు వస్తారో తెలియదు. నేను మాట్లాడేది నేను కూడా కొద్ది సమయం మాట్లాడతాను. మరి మీకు కింద కూర్చున్న మీ అందరికీ కూడా ప్రభు దీవెన మీకు వచ్చును గాక.
ఆమేన్.
నేను కొన్ని మాటలు ఆ కువి భాష అర్థం కాని వారు ఎవరైనా ఉన్నారా?
అందరి అర్థం చేసుకో.
కువి భాష అర్థం కాని వారికి నేను చెప్తున్నాను. అర్థమయ్యేవారు ఎంతమంది? కువి భాష అర్థమయ్యేవారు
कोई అర్థమాన తరి.
కువి లోకు తిరిగి కువి లోకు రాసుకే కానీ కువి భాష పుంజాను సరే ఆ కూతలు నేను జ్వాలం కుక్కర్ పోదాం కోసం వారు జాపిన తల్లి చేస్తాను కుక్కర్ పోదయ్యా ఆ మన్నారి కుక్కర్ పోదాం ఇలాగ లోకు బుధించితే రోజు వాడే కథ నేను వేస్తాను. అయితే మరో మాట చదివిన బైబిల్ తా ఆ కీర్తన గ్రంథం తొంభై రెండు అధ్యాయం పన్నెండు వచనంతో చదివినారు అన్నమాట. మరో బైబిల్ బరే పుచ్చతయ్యే కాకపోతే నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వారు ఎదుగుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
యెహోవా యెహోవా
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
మందిరంలో నాటబడిన వారు వారు దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఇంకా కిందకి మనం చదివితే ఈ పదిహేను వచనం కూడా చదివితే ఇంకా మనకు అర్థమైందేమో, కానీ మరి ఆ సమయం కొంచెం తక్కువగా ఉంది కనుక మీరు చదువుకున్నవారు అది చూడవలసిందిగా కోరుతున్నాను. మీరు చాలా మంది పిల్లలు కన్న తల్లుగానే ఉన్నారేమో, పిల్లలు కలిగే ఉన్నారు. పిల్లలు మనకు ఉంటేనే తల్లి తండ్రి అవుతామట. పిల్లలు లేకపోతే లేకుండా కూడా నేను తండ్రి అవ్వాలనుకుంటే అది సాధ్యం కాదు. పిల్లలు ఎంత నీ ముసలైపోతున్నా కూడా తండ్రి అని పిలిచేవాడు లేకపోతే ఎలా తండ్రి అవుతావు నీవు? మరి మారో ఒకరి పోదాం ఇలా కడతాయి తల్లి చంజి ఎనికానాయి. ఒకరి పోదాం మనకి జర్నాతి ఇదే ఇయ్యాంజ హాటతి ఇదే ఆ బాంజ హాటిదే ఇయ్యాంజ హాటిదే రో తల్లి అన్నాయికే, ఆ బాంజ హాటిదే రో చంజి అన్నాయికే. ఇంజే మరి కుక్కర్ పోదాం అయినారికి ఖచ్చితంగా తల్లికి ఒక అంటే ఒక కుటుంబానికి ఒక ఇయ్యనికి ఆబకి ఒక్కొక్కరు పోదాం నచ్చిదే నచ్చరి ఏ ఇయ్యాయి ఆబాయి తన మీకే ఇయ్యాంజ హాటిదే అస్సలు తల్లికి అసలు చంజికి. మరి పరామీర్కైతే మన ఎరవుల అమర్సి కథ నే చాటలేరు కానీ నేను రోజు యాభై చాటూరు కదా. అందుకే మహాప్రభు విస్తతి కథ ఎనిగిచ్చి నీ కుక్కర్ పోదాని నేను నీకి పోయికి సరి నేను నిహతి ఆ నచ్చిదే.
హల్లెలూయా.
కుక్కర్ పోదాం ఇందక అయ్యగారు చక్కగా మాట వేస్తారు. ఎచ్చో జన రి తక్కువ కూడా జన కుక్కర్ పోదాం కట్టి తల్లి ఉంజినట్టు ప్రార్థనకి భోజనం భోజనం అంటే భోజనం పెట్టినట్టు ప్రార్థనకి ఇలే ప్రార్థన కంటే భక్తి జీవితం కుక్కర్ పోదాం కియాకే ఎవరో కజర్కే బుద్ధి గట్టకే పొంగద వేచిది. ఎంత గొప్పతనం తల్లి తండ్రి తన ఇలా తన మాత్రం కుక్కర్ పోదానికి ఇయ్యాలాడాయి కదా. మరి ఇమ్మాజికెళ్ళ నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె మొవ్వీదురు, లేబోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. సరే, ఎవరు పడ్డా పిరిచివా కదా, ఎవరి కచ్చ కచ్చరా పిరిచివా మంచి బుద్ధితో జ్ఞానంతోలే, ఎవరి భూమి మీద తల్లి సంజికి నీ దూర చచ్చాయి పిరిచికి మారుకి నీ జ్ఞానంతోలే నీ బుద్ధితోలే తల్లి సంజికి అది మంచిది. గోస్తాసి గోహరడేసరి ఎవరు గో జాప ఆడి నెరికేదని నేను గోసి ఇంజిందండి. మారో నిహత యాకుండా ఒకరి పద నిహి ఆదు సరి ఎవరు నమ్మనేరికి మాగే నమ్మూరు మారుజుకే నిహిమేత ఆహాకే ఒకరి పద నీకి అంతకి మారుస్కే ఆలోచన కిట్టిదే ఒకరి పోదాం గురించి మరి పట్టించాయి. అయితే జర్నాని బేలత బారులేంజు ఏదైనా బండ్రేసం పోయి జర్నకి తీసుకే గాని బారులేంజు పోయికి నయ్యా కదా. అది బారు సంవత్సరంకి పంద్ర సంవత్సరం పోయికి మారు పోయికినా ఎక్కువకే జర్నానే తక్కువ పోయికిన టైం తమరు జర్న పోయికిన టైం బర్రకే ఏమసి తాకిన తాకుంకే జోలిని జోకుడింకే ఏమో బుద్ధికే ఏనే పట లోకుతన నిహి బతికి నిస్కే లైకి తాకి నిస్కే తాకిలో సిననికే మీక మాస్క కుసంకే తల్లి చంజి హేరికితిది.
ఏ సేర్కే పుణ్య బైబిల్ తమని యవనుడని యవన దశలో నువ్వు ఆడుకో పాడుకో తిను త్రాగు ఉంచి మన బైబిల్ చివరి మాట మనే. కానీ ఒక దినము శిక్ష మనేది పునః కానీ ఈ మాట జాపిని స్కీసి జాపు అంబ జాపిదేదని తెలిసింది జాపిదే. అయితే మరి ఈ కథ నాను ఏనాకి వేస్తే మారు నిహత ఏమంచ నీ కథ వేస్తున్నాయికే ఏమంటే ఎవరి నీ కథ పుంజ తర్వాత నిహర వెళ్తకి ఎవరికి అవకాశం అనే వాహిని. మరి మరో మాట తోస్తాను, ఒక రెండు మాట ఇందా బైబిల్తాము. రాజుల గ్రంథము రెండో రాజులు నాలుగో అధ్యాయము ఎనిమిది వచనంతో ఒక మాట ఏర్పడిన.
ఒక దినమందు ఎలీసా
ఒక దినమందు ఎలీసా
షూనేము పట్టణమునకు పోగా
షూనేము పట్టణంలోకి పోగా అచ్చట గనురాలైన ఒకటి చాలయ.
అచ్చట గనురాలైన ఒక స్త్రీ
కింద వచనాలను చదివితే నేను ఇంకా ఒక రెండు వచనాలు చూపించవలసి ఉన్నది, టైం అవుతుంది కాబట్టి. మరి మరో నాయ దగ్గర ఏమనేకే ఇయ్య చాలా మంచి భక్తి లేక తను మహాపురు కోసం ఏనా కినా ఏదైనా భరితీయాలు ఆడిదాయికే ఆడితాయికి అనమాట. మా రోజుకి నీ మహాపురుషుకి సేవకుడు ఉంటుంది, మహాపురు కోసం బరికలు ఆడితాం కాడాలు పుంజాలు ఇన్నకి హీనం ప్రయత్నం హీనం మాకు ఇలికి తాకితే మహాపురు కోసం అటు మహాపురు కోసం ఇలికి వెస్తితే మాబుకి మా ప్రయత్నం మాకు హీనం. కానీ కాకపోతే మా గనురాల గురించి మారు చదివినప్పుడు గనురాలు పేరు ఏనతకి వత్తేచికి ఏదో అంబర్ అసలు జోల జోకుడు తెక్కిస్తే డుగా గట్టాయి బతుకు తక్కిస్కేలా ఏనాటి తక్కి హారే బతికితాయి హబులు అంటే ఇవి ఎంబ ఇవి మారైనా బాంజీ బాంజా నీ ఇయ్యకి ఆబాని కొరపోదాం దూరటలతో కట్టాలని వేసుకొచ్చి జనకు ఒకరి పోదాం పెట్టాహను కానీ ఒకరి పోదాం కోసం పెట్టాహను కానీ మహాపురు కోసం పుంచాయి మహాపురు కోసం హట్టం సేవకుడు తొలగి దాన్ని సీరిసోప కిత్తిదేని ఉద్దేశంతో హట్టం జాని ఈ వాసికి పుంజా కిత్తిదే డబ్బు మనుంజికి అతిదే ఏదో టకా మనుంజికి అతిదే సేవకుడు హాటినైచి ఆ సమస్య అయినా ఇలే మహాపురు కోసం నన్ను మహాపురుని కోసం అంటే దాని రాకి మహాపురుని సరి సేవకుడు తొలే తన సీరియస్ రిషా ఈసారి మీంగకి మీర్కాకి మాస్కాకి ఇచ్చారు. సేవకుడు ముందు ఆహ్వానం ప్రేమతో ఆహ్వానించింది. ఎవరి వల్లేకే ఈ సీరియస్ వానికే మరి మారు చదివితే వాక్యంతో ఎలా తొంజాని మారు భార్య చదివి సార్ ఏది కత్త అయితే పుంజాన్ని ఆస్తి అయితే మన్నే సంపదనైతే మన్నే లోకుతకైతే మంచి హై ఇంజి ఇంజి గుత్తి అంటే తని తని మనసు తనకి హీని పని కమ్మని బట్టి నేహా ఇచ్చే దోరు వెంగేది. కానీ ఆ రేణి సేవకుడు ఇంకేంబట్టి హజ్జి వాహిని సేవకుడు రోజు మనిషికి ఏమో దోరికి వెలిసారు. ఏది ఒకరు పోదాం ఇలాగటే బాంజి బాంజకి కానీ ఆస్తి చాలా మంది లేక ఏదైనా ఉన్నాయి. తర్వాత లోకి చదివి సార్ ఏమో రోసి అడిగినేసి నీకు ఏనే కావాలి సరే నాను ఏనా కోడి తీసుకుని ఇంకా మన ఆస్తి మాంచించ ఆయల్ తక్కిస్తే మిగిలాజినే కదా, నానెందుకు ఆస్తి నాకు కోరపోదా ఇలా కొడితే ఏం చేయబా వేనే తర్వాత. మరి ఇయ్య ఇలా వెళ్ళి కానీ ఏ సేవకుడు కొంతవరకు నమ్మిన కానీ ఏ సేవకుడు నమ్మి తెలియకే సేవకుడు వస్తాను బర్రె నమ్మే కొచ్చక నమ్మినే కొచ్చక నమ్మి ఏనేంజి నమ్మినే ఏ సేవకుడు చాలా భక్తిపరుడు, ఏ సేవకుడు మంచి నీతిమంతుడు, ఏని పాపంకి అగడసి మహాపుడు కత్త వేనసి ఇంజి కూడా నమ్మినకే ఏం బట్ ఏమెప్పుడు ఏమైనా హాటినకే అబ్బా నింగే జోరు కానీ మహాపురు సేవకుడితి మధ్య ఒక్కసారి కొడా మిసా కొడా ఇట్ట హజ్జాలం నీ కొడత దీవెనస్కే మధ్య వచ్చి నేనకే ఇది ఎచ్చక లోబడ మచ్చ మరి అనుకుడిన ఎచ్చక లోబడితే అయితే ఎచ్చ తగ్గించకుడిన నా బతుకు నంగే మంజ నాను నాయతకి దూరు వేగతకే ఆహా ఈవన ఏనాకింజిస్కే కొత్త ఉణపిను కానీ ఈయనకి ఉణపాలి తన ఆస్తి ఉణపాలి తన మన దూరం ఉణపాలి కానీ సేవకుడు గురించి ఉణపింది కానీ తన డొక్కరస్కే ఉణపాలాడాలో సభల కానీ తన డొక్కర గురించి తర్వాత వేను ఏ సేవకునికి రోజు అన్నిటి వాన్నిటికి బతిమాలకే బతిమాలినా సరే ఏనైనా మాట మా కూతులేనైనా బతిమాలినా అది దేవుని స్తోత్రం. మీకు దేవుడు దీవించాలి. ఏమో అన్నటి వానాటికి ఏమన్నా గుత్త హాకి జో కుగికినకి ఇలా దాస్కే కొంచెం మరి ఇలా తనే జాపు దిగి మనసుకే మరి గుత్త గుత్త హాకి జో కుగి హాకి ಅವನಕ್ಕೆ మరి గుర్ని జురు హీనకే వండ హీనకే అయ్యు హీనకే ఈట హీనకే ఇలేకి కొన్ని రోజుయ సేవక పండితకే కానీ రెండు చోపతకే ఆమె కుగి ఖీమా పింటత కూడా కుక్కిమ జోంబత కాలు కొడతకే ఈ హీమాయి ఏ మీ ముంజి మాయి జురు హీమా గాని ఏమనకరు ఏమప్పటి నిహాని కిత్తి దేంజికే తన మనసు పరిశుద్ధాత్మ దేవుడు మా తన అవసరం మంగెలికి ఉడిపినాయి సేవకుడు గురించి సచిన ఏమన కోసం ఎక్కువ మీరు ఉణపలాదే కానీ మహాపురు జీవ మా తన వాతికి మహాపురు ఆత్మ మా జీవిత వాత సరి బర్రె ఉణపలాడినాయి. ఏ మహాపురు ఆత్మ మా జీవిత వా సరి ఏమన్నా మరి పట్టించకుండా ఏనాకిచ్చి వానిసి వాక్యం వేహనేసి హతువనేసి కానీ కూడా ముసుకో హత్తి పుసినేసి ఏమన్నా కింద గుంజిస్తే ఇలెక్స్ కొడిపినాయి కదా. కానీ ఈ వాక్యం తినేజ్కి వాక్యంతో మన కోరింది పత్రిక కదా ఎచ్చక ఏడు తొమ్మిది ఇలాగే చాలా వాక్యం ఎంత ఏమంటే బర్రె చదివి సరే బర్రె సేవకుడు తినాయి ఉజ్జ మీరు తత్తి మరి.